హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తరువాత భాగం తెలుసుకుందాం. రాధ కృష్ణకి ఉత్తరంలో ఈ విధంగా రాస్తూ ఇంకా ఇలా రాసింది. బహుశా ప్రపంచంలో 100కి 60 మంది ఆడవాళ్ళు మృగాలతోనే కాపురం చేస్తున్నారేమో. ఈ ఆడపిల్లలు ఎంత దురదృష్టవంతులు కదూ. వీళ్ళకి భర్త తప్ప వేరే లోకం ఉండదు. అవసరమే లేదన్నట్టు బతుకుతారు. ఆ భర్త గారికి బయట కావాల్సినంత ప్రపంచం. అలాంటి ఆడపిల్ల జీవితం ఎంత విషాదం కదూ. నేను మీ జీవితంలో గోడకి తగిలించిన ఫోటోల అనుభూతి అనేది లేకుండా బ్రతకలేనండి. భార్య అంటే ఇంట్లో ఉండే సోఫాను, టీవీ సెట్టో, ఫ్రిడ్జో అన్నట్టు స్టేటస్ సింబల్గా ఉండలేను. నా వల్ల కాదు. అందుకే మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాను. అభిమానం ఉన్న ఏ ఆడపిల్లైనా నేను చేసిన పనే చేస్తుంది. నేను ఈ ఇంట్లో ఉన్న, కొల్లేరులో ఉన్నా ఒకటే. మీరు నాకు దగ్గరగా లేరు. మీ మనసు నిండా కళ్యాణి. ఆవేశపడకండి. కళ్యాణి మీద నాకెలాంటి ఈర్ష్య లేదు. నాకు కాకుండా పోయిన మీరు ఎవరికి దక్కితే నాకేమిటి? ఎంతమందిని పెళ్లి చేసుకుంటే నాకేమిటి? ఇక అందుకే నాకు చాలా బాధ అనిపిస్తోంది. మీ మనసు మారినప్పుడు నాకు సూటిగా చెప్పినట్టయితే మీ ధైర్యానికి నేను మెచ్చుకునేదాన్ని. ఇష్టాయిష్టాలు అనేవి ప్రతి ఒక్క స్వతంత్ర భావనలు. వాటిని మరో మనిషి ఆంక్ష విధించలేడు. మీ మనసు అర్థం చేసుకునేదాన్ని. కానీ మీరేం చేశారు? నాటకం ఆడారు. మామూలుగానే ఉన్నట్టు నటించారు. మీ మనసంతా కళ్యాణితో ఉందని గ్రహించలేని మూర్ఖురాలని కాదు. కళ్యాణిని మీరు పెళ్లి చేసుకోవాలని అనుకునే వరకు వచ్చారు. కానీ నాకు రవంత అయినా తెలియలేదు. తెలియనీయకపోవడం మీ నేర్పు కాదు, తెలుసుకోలేకపోవటం నా అసమర్థత అనుకుంటున్నాను. మీరు నోరు విప్పి చెప్పకుండా నా అంతట నేను వెళ్ళిపోయేట్టు చేశారు. నిజంగా మీ చతురతకి నా జోహార్లు. నేను పేరుకి మాత్రమే భార్యని. మన మధ్య పడకగది సంబంధం కూడా తగ్గిపోయిందని మీరు ఒప్పుకుంటారు కదా. అంత కాని దాన్ని అయిపోయానేమిటి అనే వ్యధ నన్ను పీడిస్తోందండి. నేను మీకు అవసరం లేదు. మీరు నాకు దూరంగా ఉండాలని ప్రయత్నిస్తున్నారు. దానికోసం పని ఉందంటూ, తీరుబడి లేదంటూ కుంటి సాకులేవేవో చెబుతున్నారు. మీకు కళ్యాణికి మధ్య ఎలాంటి సంబంధం లేకపోతే, ఇదంతా నా ఊహే అయితే మీరు వచ్చి నా చెంప మీద ఈడ్చి కొట్టండి. నేను ఆనందంగా నా తప్పుని అంగీకరిస్తాను. సంతోషంగా నా తొందరపాటుని ఒప్పుకుంటాను. ఏమండి, ప్రేమ మనిద్దరినీ కలిపింది. జీవితం మన ప్రేమని విడదీయాలని ప్రయత్నిస్తోంది. నా మనసులో భయం, ఆందోళన మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను.
మీ మనసులో నాకు ఎప్పటిలా స్థానం ఉంటే మీరు క్షణమైనా ఆలస్యం చేయకుండా నా కోసం వస్తారనే ఆశతో ఎదురుచూస్తాను. ఇట్లు రాధ. ఆ ఉత్తరం చదివేసరికి కృష్ణ ముఖం నిండా చెమటలు పోశాయి. ఎంత పని జరిగింది! కళ్యాణితో చనువుని రాధ వేరుగా అర్థం చేసుకుంది. రాధ పరిస్థితి తెలిసి తను దూరంగా ఉంటున్నాడు. నేను వెళితే ఏమని చెప్పాలి? ఉండనూ లేకపోతున్నాడు. ఇక్కడే ఉంటే రాధ ఏమనుకుంటుందో అతనికి తెలుసు. ఈ నరకయాతనలో రాధని తనని రక్షించుకోవడం ఎలాగో అతనికి అంతు చిక్కకుండా పోయింది. జీవితంలో ఊహించని పరిస్థితి ఎదురైంది. రాధ మంచం మీద పడుకుని ఉంది. శాంతమ్మ చాటలో బియ్యం పోసుకొని బాగు చేస్తోంది. ఆవిడ ఉన్నట్టుండి, రాధ ఎవరొచ్చారో చూడు అంది. రాధ ఆ మాట వినగానే చటుక్కున లేచి కూర్చుంది. వచ్చిన వ్యక్తి కృష్ణ కాదు, గుడిలో పూజారి గారు. రాధ నీరసంగా చూసింది. ఆయన వచ్చి అరుగు మీద కూర్చుంటూ, రాధమ్మ తల్లి, ఈ ధనుర్మాసంలో గుడిలో నువ్వు పూజ చేయించాలి. నువ్వు మామూలు వ్యక్తివా ఏమిటి? మీ ఆయన పెద్ద డాక్టరు అన్నాడు. రాధ చిరాగ్గా చూసింది. దానికి ఒంట్లో బాగోలేదులేండి, బియ్యం పెరుగు నేను పంపిస్తాను, గుళ్ళో దద్దోజనం చేయించండి అని చెప్పింది శాంతమ్మ. రాధమ్మ తల్లి, మా అమ్మాయికి గ్రహణం ముక్కు, దానికి మీ ఆయన చేత కాస్త ఆపరేషన్ చేయిస్తాను అన్నాడు ఆయన. ఆయనకి మందులివ్వడం తప్ప ఆపరేషన్ చేయడం రాదండి అంది. ఆయన రాధ ఊరు నుంచి వచ్చిందని తెలిసినప్పటి నుంచి ఈ మాట అడగాలని సరే వస్తా అంటూ లేచాడు. ఇంతలో ఆనంద్ వచ్చాడు. పిన్ని, రాధ ఎక్కడా? లోపల పడుకుంది నాయనా. ఆనంద్ లోపలికి వచ్చాడు. రాధ మంచం మీద మూలుగుతూ పడుకుంది. ఏమిటమ్మా అన్నాడు. బాధగా ఉందన్నయ్య, ఒకటే కడుపులో నొప్పి. ఆనంద్ రాధ పొట్ట మీద చెయ్యి ఆనించి పరీక్ష చేశాడు. నువ్వు ఎక్కువగా లేచి నడవద్దు, పడుకునే ఉండాలి అని చెప్పి యువతలికి వచ్చాడు. అతనితో పాటు శాంతమ్మ కూడా యువతలికి వచ్చింది. పిన్ని, కృష్ణ రాలేదా? కంఠం తగ్గించి అడిగాడు. లేదయ్యా. ఉత్తరం ఏమైనా రాశాడా? అదీ లేదు. రాధ ఏమంటుంది? ఏమీ అనదు. మనిషి అసలు సరిగ్గా మాట్లాడితేనా? అల్లుడుగారు రాలేదేమి అంటే ఆయనకు నా కొంగు పుచ్చుకుని తిరగడం తప్ప ఇంకేం పని లేదా అంటూ గయ్యిమంది.
ఆయన ఇదివరకు నీ అల్లుడు అనుకుంటున్నావా? పెద్ద డాక్టరు, ఇప్పుడు పెళ్ళాంతో మాట్లాడే తీరుబడి కూడా ఉండదు అంటుంది. అసలు నేను ఇక్కడే ఉంటాను, అక్కడ బాగాలేదు అంటుంది. ఏమిటో ఒక మాటకి ఇంకో మాటకి పొంతనే ఉండదంటే నమ్ము. ఏ మాటైనా గట్టిగా అడిగితే నేనుండడం నీకు ఇష్టం లేదా, అయితే చెప్పు, ఇంకెక్కడికైనా పోతాను అంటుంది. నన్ను నోరెత్తనీయదు, ఊరికే కసురుకుంటుంది అంటూ చెప్పింది. అలాగా, వాళ్ళిద్దరి మధ్య ఏమైనా కలతలు వచ్చాయేమో. రాధని నువ్వు ఏమీ అడగద్దు, నేను కృష్ణని కనుక్కుంటాలే అన్నాడు. అమ్మాయి ఎప్పుడూ కడుపులో నొప్పి అంటుందేమిటి నాయనా అంది. రాధని తిరగనీయవద్దు పిన్ని అన్నాడు. రాధ తల్లి కాబోతోంది. కృష్ణ ఇలా ఎందుకు పొరబడ్డాడు? నెల తప్పిన రాధని ఒంటరిగా ఇలా పల్లెటూరు పంపేసి 2-3 నెలలు అతను రాకపోవడం, ఆమె గురించి పట్టించుకోకపోవడం కూడా విచిత్రంగా ఉంది. రాధ ఈ ఊరు రాగానే అతనికి ఈ విషయం తెలియలేదు. అతనికి హాస్పిటల్ వ్యవహారాలతో క్షణం తీరడం లేదు. రాధని ఒక్కసారి చూసినా అతనికి అంతగా తెలియలేదు. 15 రోజుల తర్వాత శాంతమ్మ అతనికి లడ్డూలు తెచ్చి నాకు మేనల్లుడు పుట్టబోతున్నాడు తిను అంటే ఉలిక్కిపడ్డాడు. అతనికి రాధ నెల తప్పిందని అప్పుడు తెలిసింది. అతను దిగ్భ్రాంతి చెందాడు. అప్పటికప్పుడే కృష్ణకి ఉత్తరం రాశాడు. కానీ కృష్ణ నుంచి సమాధానం రాలేదు. ఇంటికి ఫోన్ చేస్తే ఇంట్లో లేడని వంట మనిషి చెప్పింది. క్లినిక్కి ఫోన్ చేస్తే లేడని కాంపౌండర్ అన్నాడు. చూస్తుండగానే రోజులు గడిచిపోయాయి. రాధ ఈ ఊరు వచ్చి అప్పుడే 2 నెలలు దాటింది. ఆపరేషన్ చేయాలి. రాధ బ్రతకడం అనేది కేవలం అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. కృష్ణ తనకి కనీసం జవాబు అయినా వ్రాయకపోవడం ఆనంద్కి చిత్రంగా ఉంది. రాధ అన్న మాట నిజం అవుతున్నాయా? కృష్ణ నిజంగానే పూర్తిగా మారిపోయాడా ఏమిటి? రాధని అతను పరీక్ష చేశాడు. ఈ పరిస్థితుల్లో రాధ అతనికి దగ్గరగా ఉండడమే మంచిది అనిపించింది. రాధకి కానీ శాంతమ్మకి కానీ ఈ ప్రమాదం గురించి తెలీదు. ఆడవాళ్ళు కాస్త కంగారు పెట్టే విషయం తెలిస్తే పిన్ని నానా గొడవ చేసేస్తుంది, ఊరంతా గొడవ అయిపోతుంది. ఆనంద్ వీలున్నప్పుడల్లా వచ్చి రాధని చూసి వెళ్తున్నాడు, ఇంజక్షన్లు ఇస్తున్నాడు. రాధకి కృష్ణకి మధ్య ఏదో గొడవ అయింది. అదేమిటో రాధ సరిగ్గా చెప్పడం లేదు. ఈ ఆడపిల్లల వరుస ఇంతే, భర్తలతో పోట్లాడుతారు, మళ్ళీ ఎవరి ముందునైనా విషయం వస్తే భర్తలని ఒక్క మాట కూడా పడనీయకుండా వారి గౌరవాలు కాపాడుతారు. ఆనంద్కి రాధ మీద కోపం వస్తుంది. విషయం ఏమిటో ఎంత అడిగినా చెప్పదు. ఏం లేదన్నయ్యా అంటుంది. ఏమీ లేకపోతే రాధ కృష్ణకి దూరంగా అందులో ఈ పరిస్థితుల్లో ఉంటుందా?
అసంభవం. ఏదేమైనా రాధ ప్రమాదంలో ఉంది. రాధను 1000 కళ్ళతో కాపాడుకోవడం తన కర్తవ్యం అనిపించింది. క్లినిక్ పేషెంట్స్ చాలామంది వేచి చూస్తున్నట్టుగా కూర్చుని ఉన్నారు. ఒక ఆయన బాధతో మూలుగుతూ డాక్టర్ గారు కావాలి, డాక్టర్ గారిని పిలవండి అంటున్నాడు. లేరయ్యా బాబు, ఇంకా రాలేదు, కాంపౌండర్ విసుక్కున్నాడు. అసలు వస్తారా రారా, నిన్న కూడా ఇలాగే వస్తారని చూసి చూసి వెళ్ళాం, ఒక ఆవిడ చిరాగ్గా అంది. నాకు తెలియదండి అన్నాడు. తెలియకపోతే నువ్వు ఎందుకయ్యా ఇక్కడ, డబ్బులిస్తే పోగేసుకొని పోవడానికా? ఇంకో ఆయన రెచ్చిపోయినట్టుగా అన్నాడు. మాటలు మర్యాదగా రానివ్వండి. ఏం చేస్తావేమిటి, ఏం కొడతావా? ఆయన లేచి మీదికి వచ్చాడు. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.